వచ్చారు. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఎమ్మెల్యే ఆయన ఆవిడ భర్త ఇద్దరు కలిసి మొత్తం దోచుకున్నారు. ప్రభుత్వ భూములు, వివాదాలున్న భూములు ఐదు వందల ఎకరాలు మొత్తం కొట్టేశారు. కొడమూర్తి గ్రామంలో రెండు పాయింట్ ఐదు ఒక ఎకరాలు ఎస్సీల శ్మశానం కూడా ఆక్యుపై చేసుకున్నారు. శ్మశానాన్ని కబ్జా చేసిన వాళ్ళు ఏమనాలని మిమ్మల్ని అడుగుతున్నా. విండ్ మిల్లు, సోలార్ మిల్స్ అన్నీ కూడా యజమాని దగ్గర డబ్బులు తీసుకునే పరిస్థితికి వచ్చారు. అందుకే మిమ్మల్ని అడుగుతున్నా, నేను ఒకటే మీకు విజ్ఞప్తి చేస్తున్నా, రేపు ఎన్నికల్లో ఇప్పుడు కొత్త నాటకం ఆడుతున్నారు. ఇప్పుడే చెప్పారు నాకు, ఎమ్మెల్యే భార్యకి ఎమ్మెల్యే భర్త సీట్ ఇవ్వకుండా పద్మావతికి వాళ్ళ టిప్పర్ డ్రైవర్కి ఇచ్చారు. అవునా? నిజమేనా ఇది? గొప్పడే కదా నాకు ఇప్పుడు వీళ్ళు చెప్పాలా, నేను వస్తామంటే మాట్లాడి చెప్పారంటే భార్య కంటే టిప్పర్ అయితే ఇంకా టిప్పర్ డ్రైవర్ అయితే కాళ్ళ దగ్గర పడి ఉంటాడనే ఉద్దేశంతో ఈ ఎమ్మెల్యేలను కూడా మీ ఎడం చేత్తో వేలి ముద్రేసే వాళ్ళని పెట్టుకుంటున్నారు. కానీ శ్రావణ్ శ్రీ చదువుకున్న అమ్మాయి, ఇక్కడే కేశవరెడ్డి గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. నరసయ్య నాయుడు నరసయ్య గారు ఉన్నారు, ఒక సీనియర్ నాయకుడు. రామలింగారెడ్డి గారు ఉన్నారు. ఇంకా తెలుగుదేశం పార్టీ పెద్దలు, నాకు ప్రాణ ప్రాణ సమానమైన కార్యకర్తలున్నారు. నేను అడుగుతున్నా, ఇలాంటి ప్రజాస్వామ్యంలో ఎంపిక చేసిన నేను పేదవాళ్ళ ప్రతినిధి, పెత్తందారి వ్యవస్థలో భార్యకిచ్చి, అది కూడా అగ్రవర్ణాలు భార్య అంటే భర్త రెడ్డి కాబట్టి అప్పుడు భార్యకి ఇచ్చారు. ఇప్పుడేం చేశారు? ఆ అమ్మాయికి చెడ్డ పేరుందని ఆయన టిప్పర్ డ్రైవర్ని పెట్టాడు. గొప్పోడయ్యాను, శభాష్, నిన్ను డెఫినెట్గా అభినందించాలా. నీ తెలివితేటలకు, నీ నాయకుడి మోసానికి ధన్యవాదాలు, శభాష్. మీ మాటలకు మేము మోసపోవడానికి సిద్ధంగా లేము. సింగనమల తిరగబడుతుంది.
చరిత్ర తిరగ.
ఇక్కడే ఒక విషయం చెప్పాలి. రామయ్యన్న బీసీ సామాజిక వర్గానికి సంబంధించిన ఒక పేదవాడు, ఒక పేదవాడు. ఈ మాట ఎందుకు నేను చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా? రామయ్యన్నకు ఎందుకు నేను టికెట్ ఇచ్చాను అని ఇంత గర్వంగా సగర్వంగా ఎందుకు చెప్పాల్సి వస్తా ఉందో తెలుసా? కారణం ఏమిటంటే, Chandrababu నాయుడు గారు నిన్ననేనా ఈ పొద్దా ఈరోజే ఈరోజే Chandrababu నాయుడు గారు సింగనమల నియోజకవర్గానికి వెళ్ళాడు. సింగనమల నియోజకవర్గానికి వెళ్ళి అక్కడ పబ్లిక్ మీటింగ్లో Chandrababu నాయుడు గారు మాట్లాడుతూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సింగనమల ఎమ్మెల్యే టికెట్ ఒక టిప్పర్ డ్రైవర్కు, ఒక లారీ డ్రైవర్కు, టిప్పర్ డ్రైవర్కు ఇచ్చిందని చెప్పి హేళన చేశాడు. ఒక టిప్పర్ డ్రైవర్కు, ఒక లారీ డ్రైవర్కు ఇచ్చారు అని హేళన చేస్తూ Chandrababu నాయుడు గారు తూలనాడాడు. తూలనాడుతూ ఆ పిల్లాడు చదువుల గురించి కూడా తూలనాడుతూ అబద్ధాలు చెప్పాడు. ఇదే పెద్ద మనిషి Chandrababu నాయుడు గారికి ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, అవునయ్యా Chandrababu, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, Jagan ఇచ్చింది, పేదవాళ్ళకి ఇచ్చాం, ఇది పేదవాళ్ళ పార్టీ, తప్పే ఉందయ్యా Chandrababu అని అడుగుతా ఉన్నా. ఆ సింగనమల ఎమ్మెల్యే వీరాంజనేయులు అనే ఆ పిల్లాడు టిప్పర్ డ్రైవరే కాదు, కాదని చెప్పడం లేదు, కానీ ఆ పిల్లాడు చదివింది Chandrababu నాయుడు గారి కన్నా పెద్ద చదువులు. ఆ వీరాంజనేయులు, ఆ ఎమ్మెల్యే అభ్యర్థి, సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థి చదివింది ఎంఏ ఎంఏ ఎకనామిక్స్. అక్కడితో కూడా ఆగిపోలేదు, ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేశాడు. ఎంఏ ఎకనామిక్స్ చదివి బిఈడి కూడా పూర్తి చేసిన ఈ వీరాంజనేయులు Chandrababu నాయుడు హయాంలో ఉద్యోగాలు దొరక్క టిప్పర్ డ్రైవర్ అయ్యాడు. లారీ డ్రైవర్ అయి తన కుటుంబాన్ని పోషిస్తా ఉన్నాడు, పోషించుకుంటా ఉన్నాడు, తన కాళ్ళ మీద తాను నిలబడేందుకు. Chandrababu నాయుడు గారి హయాంలో ఎంఏ ఎకనామిక్స్ బిఈడి చదివిన ఆ Veeranjaneyulu tipper driver, lorry driver అయితే, మీ బిడ్డ Jagan, మీ బిడ్డ Jagan, మీ బిడ్డ Jagan అదే వీరాంజనేయులను ఏకంగా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి సింగనమల ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబెట్టాడు.
పార్టీ కార్యకర్తగా ఆ వీరాంజనేయులు మన పార్టీతో మమేకమై చాలా సంవత్సరాల నుంచి మనకు తోడుగా ఉన్నాడు. అటువంటి మంచి కార్యకర్తకు డబ్బులు లేవనో టిప్పర్ డ్రైవర్గా చేసుకుంటా ఉన్నాడనో టికెట్ ఇవ్వకుండా పక్కన పెట్టలేదు మీ Jagan. డబ్బులు లేకపోయినా పర్వాలేదు, డబ్బులు లేకపోయినా పర్వాలేదు, నువ్వు పేదవాడిగా ఉన్నా పర్వాలేదు అని మీ Jagan నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలుంటే, ఎమ్మెల్యే టికెట్లుంటే, ఇరవై ఐదు ఎంపీ టికెట్లుంటే, మొత్తం రెండు వందల స్థానాలుంటే ఏకంగా వంద స్థానాలు, ఏకంగా యాభై శాతం నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీలకు మీ Jagan ఇచ్చాడు అని కూడా గర్వంగా చెప్తా ఉన్నాను. పెత్తందారైన Chandrababu మనస్తత్వానికి, పేదవాడికి అండగా ఉండే మీ బిడ్డ మనస్తత్వానికి తేడా గమనించమని చెప్పి ప్రతి ఒక్కరిని కూడా కోరుతా ఉన్నా. అదే మడక అదే అంత.